Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మ ఏం చెప్తుందంటే, ఎక్కువగా ఆందోళన చెందకుండా ఇది విని నువ్వు నిర్ణయం తీసుకో, నీకోసం మాత్రమే విను. నీ జీవితంలో కొద్ది రోజులుగా ఒక విషయం కోసం నిర్ణయం తీసుకోలేకుండా ఉన్నావు. ఇలాంటి మన గందరగోళంలో నిర్ణయం తీసుకునే ముందు ఇప్పుడు నేను చెప్పబోయేది విను, తర్వాత జాగ్రత్తగా ఒక నిర్ణయం తీసుకో. ఎందుకు అంటే ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితుల్లో కొంచెం నిదానంగానే నిర్ణయం తీసుకోవాలి. నువ్వు తీసుకునే నిర్ణయం నువ్వు ఏంటి అనేది తెలుస్తుంది. నీకు ఎంత మంచి జరుగుతుంది, ఎలాంటి ఆపద నుంచి నువ్వు బయటపడతావు అనేది కూడా ఉంటుంది. నీ జీవితాన్ని కూడా తీర్మానిస్తుంది. దీనిలో కూడా తృప్తి చెందలేదు అంటే విజయం పొందలేవు కదా. కాబట్టి మొదట నేను బాగున్నాను అని నీకు నువ్వు చెప్పుకో. నిన్ను నువ్వు ఎంతగానో గొప్పగా అనుకో. అప్పుడే నువ్వు చేసే పనులు, నువ్వు తీసుకునే నిర్ణయాల్లో నీకు ఒక స్పష్టత వస్తుంది. నువ్వు చాలా దృష్టి పెట్టగలవు. నీకు ఇప్పుడు ఉన్న మనస్థితి నుంచి బయటపడేందుకు నువ్వు చేసేది మంచిదా చెడ్డదా అని తెలిసేది తప్పకుండా నీ ఆలోచన శక్తి బట్టే. నీ ఆలోచనలు బట్టి ఈ లోకంలో నీ మీద నిన్ను అలాగే చూస్తుంది. కొన్ని జీవితాలు ఎలా జీవించాలి అని నేర్పిస్తుంది, మరికొందరి జీవితం ఎలా జీవించకూడదు అని నేర్పిస్తుంది. అన్ని గెలుపును నువ్వు తీసుకునే ఒక నిర్ణయాల వల్ల అనుభవాలు నేర్పిస్తూ ఉంటాయి. వీటన్నిటిలో నుంచి ఒక నిర్ణయం తీసుకో. ఇప్పుడున్న స్థితిలో ఎక్కువ ఆందోళనలో ఉన్నప్పుడు ఇది ఇలాగే ఉంటే ఎలా, లేక నిర్ణయం తీసుకుందామా అని ఒక ఆందోళనలో అయోమయంలో ఉండిపోతావు. సరే తల్లి, నువ్వు నిర్ణయం తీసుకున్నావు అంటే నేను చెప్పేది విను. నువ్వు తీసుకున్న నిర్ణయం నీ జీవితాన్ని మంచి అనుకూలంగా ఉంచేదిలా ఉండాలి. నీ చుట్టూ ఉన్న నీ వాళ్ళ ఆలోచన కూడా వాళ్ళ వాళ్ళ ఆలోచన బట్టి నిర్ణయం చెబుతూ ఉంటారు. నువ్వు ఎవరిని అయితే అడిగావో వారి నిర్ణయం చెబుతారు. కానీ ఏది మంచిది, ఏదైతే నీకు సరిపోతుంది, ఏదైతే నువ్వు చేయగలవని నువ్వు మాత్రమే కదా నిర్ణయం తీసుకోవాల్సింది. కానీ వాళ్ళ నిర్ణయంతో నువ్వు ఏకీభవించినప్పుడు ఎన్నో ఇబ్బందులు పాలవుతావు. అలాంటి ఇబ్బందిని ఎదుర్కొనకుండా నీకు మంచిగా ఎలాంటి బాధింపు లేకుండా ఉందా అని ఒకటికి 10 సార్లు సరిచేసుకో. వాళ్ళ చెప్పుడు మాటలు వీళ్ళ మాటలు ఏమీ వినవద్దు. నీ జీవితం గొప్పగా ఉండేందుకు నువ్వే కదా నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు నువ్వు ఉన్న తీసుకునే నిర్ణయం ఇప్పుడే కాదు, ఎప్పటికీ నీకు సంతోషాన్ని ఇవ్వాలి కదా. దిగులును మాత్రం ఇవ్వకూడదు. అలాగే నష్టాన్ని కష్టాన్ని కూడా చేకూరకూడదు. నీకే కాదు, నీ కుటుంబంలో వారికి కూడా తప్పకుండా అది అనుకూలంగా ఉండాలి. నీ కుటుంబంలో వాళ్ళకు కూడా చేర్చి నిర్ణయం తీసుకునే బాధ్యత నీ మీద ఉంది. నిన్ను నమ్ముకున్న వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకో. ఇప్పుడు నువ్వు తీసుకునే ఒక మంచి విషయం నీ భవిష్యత్తును తీర్మానిస్తుంది అనేది నువ్వు గుర్తుంచుకోవాలి. కాబట్టి ఈ అమ్మ మాట విని తొందరపడకుండా ఒక నిర్ణయానికి రా. నీ నిర్ణయం వేరొకరి కోసం తీసుకునేదిగా కాకుండా నీ మనసుకు ఏది నచ్చుతుందో, నువ్వు ఏదైతే చేయగలుగుతావో అలాంటి నిర్ణయాన్ని తీసుకో. నీ ఇష్ట ప్రకారమే అది ఉండాలి. ఎందుకంటే ఇది నీ జీవితం అమ్మా. నీ జీవితం నువ్వే కదా జీవించాలి. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నువ్వు నీ జీవితం కోసం మంచి నిర్ణయం తీసుకో. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కష్టపెట్టేలా ఉండకూడదు. నువ్వు తీసుకునే ఒక విషయం ముందు అడిగేసే ఒక అడుగు నీ యొక్క సంతోషానికి నాంది పలకాలి. నీ అమ్మ కూడా నీకు చెప్పే మాట ఇదే. ఇక ఎలాంటి సంతోషం ఏమీ వద్దు. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా అది పూర్తి మనసుతో ఆమోదించు. కాబట్టి మంచి ఆలోచనగానే ఉంటుంది. నువ్వు తీసుకునే మంచి ఆలోచన గొప్ప నిర్ణయం తీసుకునే ఒక అవకాశం నీకు కల్పిస్తుంది. ఆ నిర్ణయం నీకు ఖచ్చితంగా గెలుపుని అందిస్తుంది. నువ్వు తీసుకునే నిర్ణయమే నీ జీవితంలో జరుగుతుంది బిడ్డ. జరిపించి ఈ అమ్మ తప్పక తీరుతాను. ఎప్పుడు కూడా నా బిడ్డ మనసు కష్టపెట్టుకోకూడదు. నీ బాబాని అస్సలు ఈ విషయం నచ్చదు కదా. నీ మనసుకు నచ్చినట్లే నేనే చేస్తాను. ఏ నిర్ణయాన్ని తప్పక గెలిపిస్తాను. నువ్వు ఇష్టపడింది చేయకుండా ఉంటానా? ఇప్పుడు గందరగోళం నుంచి బయటపడ్డావు కదా. ఈ తెలివైన స్థితిలో, ఇప్పుడు ఉన్న మనస్థితిలో నువ్వు నిర్ణయం తీసుకో. ఎప్పుడు కూడా ఇలాగే ఉండు. నువ్వు కోరింది నీకు తప్పక జరుగుతుంది. అందుకు ఈ అమ్మ నీకు ఎప్పుడు అండగా ఉంటుంది. కాబట్టి ఏ పనైనా సరే పూర్తి విశ్వాసంతో, ఆ విశ్వాసాన్ని నీ యొక్క మనసులో ఉంచుకొని నువ్వు చేసిన పని తప్పక విజయం వైపు అందిస్తుంది, నీకు విజయాన్ని కల్పిస్తుంది. అమ్మ నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాను. ఈ తల్లి ఆశీర్వాదం నీకు ఎప్పుడూ అండగా రక్షణ కవచంలా ఉంటుంది. నన్నే ఎప్పుడు స్తుతిస్తూ ఆరాధిస్తున్న నా బిడ్డలను నేను ఎప్పుడూ కాపాడుకుంటాను. నా రక్షణ కవచంలోనే ఉంచుకొని రక్షించుకుంటూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.